ప్రైజ్లాడండి. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటల్ని మనం ధ్యానించుకుందాం. కలల ద్వారా దేవుడు మాట్లాడతాడా అంటే కలల ద్వారా దేవుడు మాట్లాడతాడు ప్రియులారా. అయితే మనకొచ్చే ప్రతి కల దేవుడిచ్చింది కాదు, ఇది మనం గమనించాలి. చాలామంది విశ్వాసులు మనం చూస్తే కలలు దర్శనాలు రెండు కూడా ఒకటే అనుకుంటూ ఉంటారు. కాదండి, కలలు వేరు, దర్శనాలు వేరు. కలలంటే నిద్రపోతున్నప్పుడు వచ్చేది కల. మనం చూస్తే కన్య అయిన మరియ గర్భవతి అయినప్పుడు యోసేపు రహస్యంగా ఆమెను విడిచిపెట్టాలి అనుకుంటాడు. అప్పుడు గబ్రియేలు దూత యోసేపు నిద్రపోతున్నప్పుడు కలలో కనపడి, యోసేపు, మరియను నీ భార్యగా స్వీకరించడానికి భయపడకు, ఆమె గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వలన అని దేవుని యొక్క దూత చెప్తుందండి. చూడండి నా ప్రియ సహోదరులారా, యోసేపు నిద్రపోతున్నప్పుడు వచ్చింది కల. కల ద్వారా దేవుడు మాట్లాడాడు. అలాగే దర్శనం అంటే మెలకువగా ఉన్నప్పుడు వచ్చేది, ఇదే దర్శనం. మరి మరియమ్మకు ఈ దర్శనం వచ్చిందండి. ఎప్పుడు యేసుప్రభు వారు తల్లి అయిన మరియ గర్భంలో జన్మించేటప్పుడు దేవుని యొక్క దూత మరియమ్మకు దర్శనం ద్వారా మాట్లాడింది. అంటే మరియమ్మ మెలకువగా ఉన్నప్పుడే దేవుని యొక్క దూత ఆమెతో మాట్లాడిందనమాట.
అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ముఖ్యంగా కలల గురించి మనం తెలుసుకుందాం. వాక్య భాగంలోనికి వెళ్తే కలలు అనేవి సహజంగా ప్రతి మనిషికి వస్తాయండి. వాటిలో మనం చూసేవి మూడు రకాల కలలు ఉన్నాయి. మొదటిది దేవుడిచ్చే కలలు, రెండు సైతాన్ కలలు, మూడు మన సొంత కలలు. మొదటిగా మనం చూస్తే దేవుడిచ్చే కలల గురించి మనం తెలుసుకుందాం. అసలు దేవుడిచ్చే కలలు ఎలా ఉంటాయి అంటే దేవుని వాక్యానికి తగిన విధంగా ఉంటాయండి. దేవుడిచ్చే కలలు ఎప్పుడు ఆయన వాక్యానుసారంగానే ఉంటాయి. మనకు వచ్చే ప్రతి కల దేవుడిచ్చేది కాదు. దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడో అవి కలల ద్వారా మాట్లాడతాడు. ఆయన బిడ్డలైన వారికి ఆయన అనేక వరాలను ఇస్తాడండి. వాటిలో కలల వరం కూడా ఒకటి. దేవుడు భవిష్యత్తులో జరగబోయే వాటిని మేలైనా సరే కీడైనా సరే అవి కలల ద్వారా చూపిస్తాడు. కలల గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి నా జీవితంలో జరిగిన ఒక సంఘటన ఒక సాక్ష్యం రూపంలో నేను మీతో పంచుకుంటాను.
నా తల్లిదండ్రులు హిందువులండి. వారు ఇంకా రక్షణలోనికి రాలేదు. వారు రక్షించబడాలి, నిజదేవుణ్ణి వారు తెలుసుకోవాలని వారి కోసం ఎప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉంటాను. నా వాళ్ళందరి గురించి నేను నా హస్బెండ్ ఎప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉంటామండి. అయితే మా నాన్నగారు ట్రాక్టర్ నడుపుతారు. నాకెందుకో తెలీదు, ఎప్పుడూ కూడా ఒక భయం ఉండేది. ఆ ట్రాక్టర్ వల్ల ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో అని నా మనసుకి ఎప్పుడూ అనిపిస్తూ ఉండేది. ఒకవేళ నేనేమైనా తప్పుగా ఆలోచిస్తున్నానేమో అని ప్రార్థించుకునేదాన్ని, దేవుని చేతిలో పెట్టేదాన్ని. అయితే ఒకరోజు నైటు పడుకున్నప్పుడు మిడ్ నైట్ నాకు ఒక కల వచ్చిందండి. దేవుడు మా నాన్న గురించి ఒక భయంకరమైన కల చూపించాడు. మా నాన్న చనిపోయినట్టు, మా నాన్న పరలోకం వెళ్ళలేదు, అని నాతో చెప్తున్నాడు. మా నాన్న ఆత్మరూపంలో నా దగ్గరకు వచ్చి, నేను పరలోకం వెళ్ళలేదమ్మా, అక్కడికి రక్షించబడిన వారే వెళ్తారంట కదా అని అంటున్నాడు. నేను అంటున్నా, నీవు చనిపోవడం ఏంటి నాన్న, అలా ఎలా జరుగుతుంది, దేవుడు అలా ఎలా చేస్తాడు, నేను ప్రార్థన చేస్తున్నా కదా, నీవెలా చనిపోతావు, దేవుడు అలా చేయడు అని నిద్రలోనే బాగా ఏడుస్తున్నానండి. ఎంత భయంకరమైన కల అంటే ఆ కల ఇంకా ముందుకు వెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదు. నా జీవితంలో అంతటి భయంకరమైన కల నాకు ఎప్పుడూ రాలేదు. ఏడ్చుకుంటూ ఇంక నాకు ఆ కల వద్దు ప్రభువా అని మరి నిద్ర మధ్యలోనే లేచి ఒక్కదాన్నే కూర్చొని బాగా ఏడుస్తున్నా, ప్రేయర్ చేసుకుంటూ ఆ కలను కొట్టివేయమని దేవుణ్ణి అడుగుతున్నా. ఇంతలో మా హస్బెండ్ లేచి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, మరి నాకు ఒక కల వచ్చింది అని నా కల గురించి చెప్పినప్పుడు నా హస్బెండ్ వెంటనే ప్రార్థన చేసి నాకు ఒక వాక్యాన్ని ఇచ్చారండి. రెండో రాజుల గ్రంథం ఇరవయో అధ్యాయంలో హిజ్కియా గురించి మనకు కనిపిస్తుంది కదండి. హిజ్కియా మరణిస్తాడు అని తెలిసినప్పుడు గోడ తట్టు తిరిగి దేవుని ప్రార్థిస్తాడు. దేవుడు హిజ్కియా ప్రార్థన విని పదిహేను సంవత్సరాలు ఆయుష్ పెంచుతాడు కదండి. ఆ వాక్యం పట్టుకొని మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నీవు ప్రార్థించు అన్నాడు. నేను వెళ్ళి నాకు వచ్చిన కల గురించి నేను మా అమ్మకు చెప్పానండి. ఆ తర్వాత అక్కడ ఉండి ప్రార్థించాను. హిజ్కియాకి ఆయుష్ పెంచావు కదా తండ్రి, నా తండ్రికి నీవు ఆయుష్ పెంచలేవా? ఆయన రక్షించబడాలి, నీవు నిజ దేవుడివి అని ఆయన తెలుసుకోవాలి, ఏ ఆత్మ నశించిపోవడం నీకు ఇష్టం లేదు కదా ప్రభువా అని ప్రార్థించానండి. కన్నీటితో ప్రార్థన చేశాను. మరి ఆ కల గురించి నేను అమ్మకు చెప్పినప్పుడు బాధపడింది, కానీ నమ్మి నమ్మిందో లేదో నాకైతే తెలియదండి. ఒకవేళ నమ్మకపోయి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కలల ద్వారా దేవుడు మాట్లాడతాడు అని. అలాంటి కలల వరం దేవుడు నాకు ఇచ్చాడండి. ఎలాంటి పిచ్చి కలలు వచ్చినా లేచి వెంటనే ప్రార్థనలో దాన్ని కొట్టేస్తాను. అయితే మా నాన్నగారి గురించి కల వచ్చిన నాలుగైదు రోజుల తర్వాత మా అమ్మ నాకు ఫోన్ చేసి చెప్పింది. ట్రాక్టర్లో మట్టి లోడు దించుతారు కదండి, ఆ సమయంలో ట్రాక్టర్ ట్రక్కు ఏదైతే ఉందో అది పైకి లేసినప్పుడు పైన మెయిన్ కరెంటు తీగలు ఏవైతే ఉంటాయో అవి ఆ ట్రక్కుకి తగిలినప్పుడు నిప్పురవ్వ వచ్చిందంట. మరి ఇనుము ఏదైనా మనం ఇనుప రాడ్డు పట్టుకున్నప్పుడు ఆ ఇనుప రాడ్డు కరెంట్ తీగలకు తగిలిందనుకోండి, వెంటనే ఆ ఇనుము ఉండడం వల్ల షాక్ వస్తుంది. ఆ షాకు ఏమవుతుందంటే మనకు కూడా వచ్చేస్తుంది. అలాగే ఆ ట్రాక్టర్ మీద మా నాన్నగారు ఉండటం వల్ల ఆ షాక్ ఏదైతే ఉందో అది మా నాన్నగారికి రావాలి. అసలు మా నాన్నగారు చనిపోయి ఉండాలండి. కానీ వెంటనే ఎవరో వచ్చి పక్కకి లాగినట్లుగా మా నాన్నగారు పక్కకి దూకి కింద పడిపోయాడంటండి. నిజంగా అక్కడ దేవుడు ఎంత అద్భుత కార్యం చేశాడోనండి. వెంటనే మరి పడిపోయిన తర్వాత ఇలా జరిగింది, నేను చనిపోయి ఉండేవాడిని అని ఫోన్ చేసి మా అమ్మకు చెప్పాడంట. ఈ మాట నా నాకు మా అమ్మ ఫోన్ చేసి చెప్తున్నప్పుడు నిజంగా ఏడుపు ఆగలేదండి. ఎంత సంతోషం వేసిందంటే దేవుని యొక్క గొప్ప కార్యాలు ఏ విధంగా ఉంటాయో నిజంగా అప్పుడు నేను తెలుసుకున్నాను.
ఆ సంఘటన జరిగిన తర్వాత మా అమ్మ నాకు ఫోన్ చేసి ఒక మాట చెప్పిందండి. నాన్నకి ఇలా జరిగిందని తెలిసినప్పుడు నాకు నీ కలే గుర్తొచ్చింది అని చెప్పింది. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడో, నా తండ్రిని కాపాడాడని చాలా సంతోషపడ్డాను. దేవుని కార్యం మనం చెప్పినప్పుడు ఎదుటివారు నమ్మకపోవచ్చు, కానీ ఆయన కార్యాలు చూసినప్పుడు ఆయన ఎంత గొప్ప దేవుడో మనం తెలుసుకుంటాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే బైబిల్లో కూడా చాలా మందితో దేవుడు కలల ద్వారా మాట్లాడాడు. ఆదికాండం ఇరవయో అధ్యాయంలో అబ్రహాము గెరారులో ఉన్నప్పుడు తన భార్య అయిన శారాను గురించి ఈమె నా చెల్లెలు అని చెప్తాడు. అప్పుడు గెరారు రాజైన అబీమెలెకు తన ఇంటికి శారాను రప్పించుకుంటాడండి. అయితే రాత్రివేళ దేవుడు అబీమెలెకుకు కల్లో కనబడి అతడితో, నీవు రప్పించుకున్న ఆ స్త్రీ కారణంగా నీవు చావాలి, ఎందుకంటే ఆమె ఒక మనిషి భార్య అన్నాడు. అబీమెలెకు ఆమె దగ్గరకు వెళ్ళలేదు కనుక ఇలా అన్నాడు, ప్రభువా, ఇట్టి నీతిగల జనమును హతము చేయుదువా? ఈమె నా చెల్లెలని అతడే నాతో చెప్పలేదా? ఈయన నా అన్నని ఆమె చెప్పింది కదా. నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయంతో ఈ పని చేసి తిని. అందుకు ఆ కలలో దేవుడు అతనితో, అవును, నీవు యథార్థమైన మనసుతో చేశావని నాకు తెలుసు. నాకు విరోధంగా పాపం చేయకుండా నేనే అడ్డగించాను కూడా. నీవు ఆమెను తాగకుండా చేశాను. ఇప్పుడు ఆ మనిషి భార్యను అతని దగ్గరికి పంపించు. అతడు ప్రవక్త కాబట్టి నీవు బ్రతికేలా నీకోసం ప్రార్థన చేస్తాడు. నీవు పంపించకపోతే నీవు నీ వారంతా చస్తారని తెలుసుకో అన్నాడు. ఇదంతా కూడా దేవుడు కల ద్వారా మాట్లాడాడండి. అలాగే అనేక మందితో దేవుడు కలల ద్వారా మాట్లాడాడు.
యోసేపు కల ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. యాకోబు కుమారుడు యోసేపు. యాకోబుకి కుమారులందరికంటే కూడా యోసేపుని ఎక్కువగా ప్రేమించేవాడు. అది చూసిన తమ సహోదరులు అతని మీద పగబట్టారు. దానికి తోడు యోసేపు ఒక కలగని వారి అన్నలకు చెప్తాడు. ఏమిటా కల అంటే, మనము చేనులో పనలు కడుతూ ఉంటే నా పన లేచి నిలబడింది, అప్పుడు మీ పనలు నా పన చుట్టూ చేరి దానికి సాకిలు పడ్డాయి అంటాడు. అతడు అది విన్న వారి అన్నలు అతనితో, నీవు మమ్మల్ని నిజంగా ఏలుతావా, మా మీద అధికారం చూపిస్తానంటావా? అతని కలను బట్టి, అతని మాటలను బట్టి అతని అన్నలు మరీ ఎక్కువ ద్వేషం పెంచేసుకుంటారు యోసేపు మీద. యోసేపు మరొక కల కని తన అన్నలకు చెప్పాడు. వినండి, మరొక కల నాకు వచ్చింది, అందులో సూర్యుడు, చంద్రుడు, పదకొండు నక్షత్రాలు సాకిలు పడ్డం జరిగింది అన్నాడు. అతడు దాన్ని తన అన్నలతో తన తండ్రితో చెప్పినప్పుడు అతని తండ్రి అతన్ని గద్దించి, నీవు కన్నా ఈ కల ఏంటంట? నేను మీ తల్లి నీ అన్నలు వచ్చి నీకు సాకిలు పడ్డం జరుగుతుందంటావా అంటాడు. ఈ కల నిజంగా జరిగిందండి. దేవుడు యోసేపుని ఐగుప్తు దేశం అంతటి మీదకి అధికారిగా నియమించాడు. లోకం అంతటా కూడా కరువు తీవ్రంగా ఉండటం చేత యోసేపు దగ్గర
ధాన్యాన్ని కొనడానికి లోకమంతా ఈజిప్ట్కి వచ్చింది. ఆ టైంలో వారి అన్నలు కూడా ధాన్యాన్ని కొనడానికి వచ్చారు. ఆదికాండం నలభై రెండో అధ్యాయం ఆరో వచనంలో చూడొచ్చు. యోసేపు దేశమంతటా అధికారిగా ఉన్నాడండి. యోసేపు అన్నలు వచ్చి ముఖమును నేలను మోపి అతనికి వందనం చేశారంట. హల్లెలూయా. నా కలను బైబిల్లో అనేక మంది భక్తులతో నేను కంపేర్ చేసుకోవట్లేదు, కానీ దేవుడు నా జీవితంలో జరిగించిన కార్యాలను బట్టి నేను ఒక సాక్షిని మాత్రమే. మీరు విశ్వాసంలో బలపడతారని నా సాక్ష్యాన్ని నేను మీతో పంచుకున్నాను. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు. ఇప్పటి వరకు నీవు నా జీవితంలో నీవు చేసిన కార్యానికి సాక్షిగా నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. ఎంతోమందికి నీవు జరగబోయేవి తెలియజేసే దేవుడివి. నీవు చూపించిన కలలు, దర్శనాలు నెరవేర్పు కోసం ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో వారి యొక్క ఆశలు నీ చిత్త ప్రకారం ఫలింపజేయండి. ఈ వాక్యాన్ని విని ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. God bless you.